ఈరోజు నెల్లూరులో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం సిద్ధం మహాసభలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో భీమిలిలోను, ఏలూరులోను, రాప్తాడులోను 3 సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. నాలుగవ సమావేశం మేదరమిట్ల దగ్గర ఆఖరి సమావేశం ఎలక్షన్స్కు ముందు సిద్ధం జరగబోతుంది. సిద్ధం సమావేశాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 4 సంవత్సరాల 10 నెలల కాలం అందించినటువంటి సుపరిపాలన, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీస్కి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ కూడా మనం ఇచ్చినటువంటి భరోసా పథకాలు అన్నిటినీ కూడా బాగా వివరించేటటువంటి విధంగా రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికలకు సిద్ధం కండి అన్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజెప్పేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నాలుగవ మహాసభ మేదరమెట్లలో జరగబోతూ ఉంది. ఈ యొక్క నెల్లూరులో ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి సమావేశంలో Nellore parliament, Prakasam parliament, Tirupati parliament మొత్తం 21 కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ సమన్వయకర్తలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. నిన్న పల్నాడు, బాపట్ల, గుంటూరు 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ప్రిపరేటరీ మీటింగ్ అన్నటువంటిది నిన్న జరుపుకున్నాం. మొత్తం 6 పార్లమెంటుకు సంబంధించి ఈ యొక్క సిద్ధం మహాసభ మేదరమెట్లలో జరగబోతుంది. 3వ తారీఖు మార్చి నెల 2024వ సంవత్సరం ఈ యొక్క మీటింగ్ అన్నటువంటిది సిద్ధం మహాసభ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 3వ తారీఖు సాయంకాలం 3 గంటలకి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది.
సిద్ధం సభలో పార్టీలో ఎలాంటి మైలేజ్ ఉంటుంది?
మీరే చూస్తూ ఉన్నారు, భీమిలిలో జరిగినటువంటి సభకు ఏలూరులో జరిగినటువంటి సభకు చాలా వ్యత్యాసం ఉంది. స్పందన అపూర్వమైనటువంటి స్పందన కనిపించింది. ఏలూరు తర్వాత రాప్తాడులో ఆ స్పందన నిజంగా ఒక అజరామరమైనటువంటిది. జరగబోయేటటువంటి మేదరమెట్లలో జరగబోయేటటువంటి సిద్ధం మహాసభ ప్రజలను నిజంగా ఉత్తేజపరిచే విధంగా, ఆ ఉత్తేజాన్ని అన్నటువంటిది మీరు కళ్ళారా చూస్తున్నారు. భీమిలి సభకు రాప్తాడు సభకు కానీ పోల్చి చూసుకుంటే భీమిలి సభకు ముందున్నటువంటి పరిస్థితి వేరే, ఈరోజు పార్టీ పరిస్థితి వేరే.
ఒక్క మా రాప్తాడు మహాసభలోనే 1 మిలియన్ 10 లక్షల పైచిలుకు ప్రజలు హాజరయ్యారు స్పాంటేనియస్గా. మన రాబోయేటటువంటి మేదరమెట్లలో జరగబోయేటటువంటి సమావేశానికి 15 లక్షలకు తగ్గకుండా, ఒక వ్యక్తి కూడా తగ్గకుండా 15 లక్షల మంది ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నాం. స్పందన అన్నటువంటిది అపూర్వమైనటువంటి స్పందన. లబ్ధిదారులు కానీ, పార్టీ యొక్క విధి విధానాలు నచ్చినటువంటి వాళ్ళు కానీ, పార్టీ పట్ల అభిమానం చూపించేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల అభిమానం చూపించేటటువంటి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి స్పందన నిజంగా అపురూపమైనటువంటిదిగా కనపడతా ఉంది. కాబట్టి ఈ యొక్క సభ చాలా విజయవంతమవుతుంది. ఈ సభ ద్వారా ప్రజలకి దిశానిర్దేశం చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ గత 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఏం చేశాం, రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో 2024 నుంచి 29 వరకు ఏం చేస్తామన్నటువంటి దాన్ని కూడా ఆయన దిశానిర్దేశం చేయడం జరుగుతుంది.